Hi hello friends, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే పసుపు మాదిరిగానే ఉంటుంది, పసుపు లాంటి పసుపే చూపిస్తాను కానీ పసుపు కాదు, ఆ మొక్క చూపించాలనుకుంటాను. మా ప్రాంతాల్లో ఇటువంటివి చాలా సహజంగా దొరుకుతుంటాయి. రండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది అయితే అడవి పసుపు రండి. ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇదిగో రండి చూపిస్తాను మీకు. చూడండి ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి, పసుపు ఆకులు లాగానే చూడండి, ఇదిగో సేమ్ అలాగే ఉంది. రండి లోపల అయితే ఇదిగో పూలు అయితే ఈ విధంగా ఉంటుంది, మొదల దగ్గర వస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పూలు అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది పూలు అయితే, నాకు నచ్చింది, వెరైటీగా ఉంది పువ్వు కూడా. లోపల తీసి చూస్తాం దుంప ఎలాగుందో. దుంప లోపల ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పసుపు మాదిరిగానే ఉంది అనమాట. ఇదిగో చూడండి, పసుపు మాదిరిగానే ఉంది కానీ తినారు ఫ్రెండ్స్. మా అడవుల్లో చాలా సహజంగా దొరుకుతున్నాయి ఇటువంటివి కూడా. మీరందరూ చూడనివి చూపించేద్దామని వీడియోలో చూపిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.